డీటెయిల్స్ చూద్దాం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి bonala jatara అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. బోనాల జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. మరోవైపు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు భద్రతా ఏర్పాటు చేశారు. ఆలయంలో అమ్మవారికి పలువురు ప్రముఖులు బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
మహంకాళి ఉజ్జయిని మందిరం ఏదైతే ఇక్కడ 200 సంవత్సరాల కింద స్థాపింపబడ్డదో ఒక గొప్ప చరిత్ర. ఆనాడు హైదరాబాద్ భాగ్యనగరంలో మశూచి కలరా వ్యాప్తి చెంది అక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలను గమనించి భక్తులు ఉజ్జయిని మందిరం నుంచి మహంకాళి అమ్మవారిని తీసుకొచ్చి స్థాపించి ఆ రకంగా ఆ యొక్క అంటువ్యాధులకు మరి స్వస్తి పలకడం జరిగింది. ఆ అమ్మవారి మహిమ గ్రహించి ప్రతి ఏటా బోనాల పండుగ సందర్భంగా జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాలు మొత్తం ఇవాళ దేశంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది. దేశవ్యాప్తంగా కూడా ఇవాళ bonalu పండుగ జరుగుతున్నదంటే భక్తులను వాళ్ళ కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రఖ్యాతి చెందడం ఈరోజు సికింద్రాబాద్లో.
బోనాల యొక్క ఉత్సవాలు ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఈ bonalu తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ప్రతీక. bonalu బతుకమ్మ తెలంగాణ సాంస్కృతిక చైతన్యానికి ప్రతీక. అలాంటి bonalu మాత అమ్మవారి యొక్క ఉన్నటువంటి అనుగ్రహంతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, శ్రామికులు, కార్మికులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా వర్షాలు పడి ఇంకా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం రావాలని, అలాగే పేదలు, బలహీన వర్గాల పైన కూడా వాళ్ళ ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళకు ప్రమాణాలు పెరిగే విధంగా వాళ్ళకు ఆశీర్వదించాలని నేను మాతను కోరుతూ ఈ ఉత్సవాల్లో శాంతి, సౌభాగ్యము, కులము, మతం అనే దాన్ని దూరం పెట్టి అందరం కూడా దైవీ భావంతో, దైవత్వ భావంతో ముందుకెళ్ళాలని నేను ప్రార్థిస్తున్నాను.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి bonala jatara అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. ప్రస్తుతం అక్కడి నుంచి మనకి మరింత సమాచారం అందించడానికి మా కొలీగా మాధురి సిద్ధంగా ఉన్నారు. మాధురి, చెప్పండి, ఆలయ అధికారులు ఎటు